ప్రశ్నించే గొంతుక, ప్రశ్నించే గొంతుక ఏమైంది ఈరోజు? మహిళల యొక్క గొంతు పిసికే కబంధ హస్తంగా మారిపోయిందా? ఇదే ఈరోజు జన సైనికుల పనితీరు. Janasena party, Telugu Desam party, BJP కూటమిల పనితీరు. అతి పవిత్రమైన తిరుపతి తిరుపతిలో తిరుపతి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి జనసేన నాయకుడు కిరణ్ రాయల్ యొక్క పనితీరు ఇది. పవన్ కళ్యాణే కాదు, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు అందరూ ఇదే దోవలో ఈరోజు ప్రయాణం చేస్తున్నారు. ఒక మహిళని చూడకుండా ఒక మహిళని ఎంతటి అఘోరమైనటువంటి పదజాలంతో దూషించాడో
లేబర్ ముండ ఇంక నీ మర్యాద అయిపోయి వస్తున్నది. ఎక్కడికి పోతావో పో, నా ఎంట్రిక కొడుకులు పెద్దోళ్ళైతే మడిచి నీ గుత్తలో పెట్టుకో, నా దగ్గర కాదు. పోసి వాత పెడతా, మర్డర్ కేసు పెట్టుకు జైలుకు పోతా, నలభై రోజులు బెయిల్ తీసుకుని బయటకు వస్తా. నీ అమ్మ బుక్ చాలా చూసినాను ఇట్లాంటివి.
సభ్య సమాజం తలదించుకునే మాదిరిగా ఈరోజు కిరణ్ రాయల్ యొక్క పనితీరుంది. ఖచ్చితంగా ఈరోజు మీరు ప్రతి మహిళకి సమాధానం చెప్పాల్సినటువంటి రోజు ఉంది జనసేన కార్యకర్తలు. పవన్ కళ్యాణ్ గారు, మీరు మీ యొక్క కార్యకర్తలు పనితీరు అందరూ ఒకే మూసలో పోసినటువంటి బిళ్ళల మాదిరిగా ఉన్నారు. మీరు ఏ విధంగా ఉన్నారో మీ యొక్క కార్యకర్తలు, మీ నాయకులు కూడా అదే విధంగా పనితీరును ప్రదర్శిస్తున్నారు. మహిళల పట్ల విశ్వాసం లేదు, మహిళల పట్ల విశ్వసనీయత లేదు, మహిళలంటే గౌరవం లేదు, మహిళల మీద ప్రేమ లేదు, జాలి లేదు, మహిళాభ్యుదయం కోసం పనిచేసేటువంటి తీరు అసలే లేదు. ఒకసారి మీరు ఆలోచించండి, జగన్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మహిళల పనితీరు ఏ విధంగా ఉందో, మహిళా మహిళల మీద ఎంత ప్రేమగా ఏ విధంగా నడిపారో ఒక్కసారి ఆలోచించండి. మహిళల రక్షణ కోసం దిశ చట్టాన్ని కూడా ఏర్పాటు చేశాడు. అదేవిధంగా జీరో ఎఫ్ఐఆర్ అనేటువంటి సిస్టాన్ని కూడా ఏర్పాటు చేశాడు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మహిళల్ని ఈ రోజు మీరు ఎటువంటి పరిస్థితికి దిగజార్చారో మీరు ఒక్కసారి కిరణ్ రాయల్ యొక్క పరిస్థితుల గురించి ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది. కిరణ్ రాయల్ గారు ఫోన్లో సంభాషించినటువంటి సంభాషణల గురించి మీరు ఆలోచిస్తే, అది కానీ వింటే ఈ సభ్య సమాజం మహిళలు ఎవరూ కూడా వినలేనటువంటి ఆ పదజాలాన్ని మీరు మీరు వినగలరా? ఒక మహిళ మీద మాట్లాడినటువంటి పదజాలాన్ని మీ కుటుంబ సభ్యులు మహిళలతో మీరు వినిపించగలరా అని నేను పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తున్నా. ఇటువంటి పదజాలం ఉన్నటువంటి నాయకులు, ఇటువంటి ఆ భావజాలం ఉన్నటువంటి నాయకులు మీ పార్టీలో ఉంటే ప్రజలు ఏ విధంగా అవమానాలు పాలవుతున్నారో ఒక్కసారి ఆలోచించండి. మీరు ఇచ్చిన పథకాలు అమలు చేయలేదు. పథకాలు అమలు చేయకుండా మీకున్నటువంటి ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని దుర్వినియోగం చేసి మహిళల పట్ల, పిల్లల పట్ల, రైతు కూలీల పట్ల మీరు ప్రవర్తిస్తున్నటువంటి పనితీరు చూస్తుంటే ఖచ్చితంగా రాష్ట్రం అధోగతి పాలయ్యేటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి నేను నేను చెప్తున్నా.